అనంతమైన ఈ కాలంలో పరమాత్మ ఎక్కడ అధర్మం ప్రబలితే అప్పుడల్లా ఏదో ఒక రూపంతో ఆయన అవతరిస్తూనే ఉన్నాడు. అవతారం అంటేనే అది దిగటం. దిగటం ఏమిటండి? అసలు సృష్టి అంతా వ్యాపించి ఉన్నప్పుడు దిగటాలే ఉంటుంది, పైన ఉంటే కింద దిగుతాడు, అసలు మనలోనే ఉంటే దిగటం ఏమిటి అని ఒక సందేహం కలుగుతుంది. మనందరిలో నిండి ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నారో ఆయన మనందరికీ కనిపించేటట్టుగానో లేదా ఈ జీవకోటి కలిగినటువంటి కష్టాన్ని తొలగించటానికి ఏదో ఒక రూపంగానో మన మధ్యలోకి రావటం ముందే అది అవతారం. అది అవతారం. మన మనలో ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకోవాలి అంటే మనకి అంతర్దృష్టి కావాలి. యోగి హృద్యాన గమ్యం. పరమాత్మకి ఐదు రూపాలు ఉంటాయి. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చారూపాలని ఇది సంప్రదాయం. ఇందులో పరరూపం అనేది ఎవరికి కనిపించదు, బ్రహ్మాదులకు కూడా లేదు. ఒక్క ప్రళయకాలంలో కూడా పరమాత్మతో ఉండే సనక సనందనాదులు నిత్యసూరులు అంటారు, వాళ్ళకి మాత్రమే, బ్రహ్మాదులకు కూడా కుదరదు. వ్యూహ రూపం ఉందే అది కనిపిస్తుంది, అది స్వర్గాది లోకములలో ఉంటుంది. విభవ రూపం అంటే అవతారాలు ఎత్తినప్పుడు దర్శనమిచ్చేది. అవి ఎంతకాలం ఉంటాయి? కొద్ది కాలం. రామావతారం పదకొండు వేల సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు అన్నారు, అంతే. ఆ తర్వాత రామావతారం లేదు కదా, కృష్ణావతారం లేదు కదా. ఇక నరసింహావతారం అంటే ఎంత, చాలా కొద్ది కాలం, అలా మెరుపు తీగలాగా వచ్చాడు, సంహారం చేశాడు, వెళ్ళిపోయాడు. ఈ పరమాత్మ అణువణువులోను నిండి ఉన్నాడు అనే విషయాన్ని కట్టెదుట నిరూపించి వెళ్ళాడు ఆయన. అది ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. కాబట్టి సర్వాంతర్యామి అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అన్నటువంటి వేదవాక్యాన్ని నిరూపించి స్వామి కళ్ళు తెరిపించి అజ్ఞానుల్ని, హిరణ్యకశిపుడు లాంటి అజ్ఞానులు చాలామంది ఉంటారు కదా సమాజంలో, ఎక్కడున్నాడు చూపించు అనేవాళ్ళు, వాళ్ళందరి కళ్ళు తెరిపించి ఇదిగో ఉంటాడు అని చెప్పి ఆ అవతారం అంతే. ఇట్లా చాలా అల్పమైన కాలంలో ఉన్నటువంటివి ఇవన్నీ కూడా. అటువంటి పరమాత్మను ఎలా చూడగలుగుతాం? అందుకని అవతరించటం అంటే అది దిగటం. మరి పరమాత్మ ఇలా అవతరించినప్పుడల్లా పరమాత్మతో ఎడతెగని బంధం కలిగి అనపాయిని అంటారు. అంటే విడిపోకుండగా అవినాభావ సంబంధంతో ఉండేటువంటి అమ్మవారు మరి ఆయనతో పాటు రావాలిగా, వస్తుంది. ఆవిడ స్వతంత్రంగా వచ్చేవి కొన్ని ఉన్నాయి, పరమాత్మతో కలిసి వచ్చేవి కొన్ని ఉన్నాయి. అవతారాలు పరమాత్మకి పది అని మనం అనుకుంటాం తెలిసినవి. భాగవతం ప్రకారం అయితే ఏకవింశతి అవతారాలు, ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయి.
కాబట్టి అవతారం అంటే పరమాత్మ ప్రయోజనాన్ని బట్టి లోక సంరక్షణ కోసం అనేక రూపాలలో వస్తాడు ఆయన. ఒక ముని రూపంలో రావచ్చు, ఒక వటువు రూపంలో రావచ్చు, ఇట్లా.